నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. గురువుగారు, తులారాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది?
అమ్మ, తులారాశి వారికి జూలై మాసం గ్రహస్థితి గమనాల్ని పరిశీలిస్తే సర్వార్థ మహాచింతామణి ద్వారా తులారాశి వారికి ఇటువంటి ఆనందదాయకమైనటువంటి విషయాల్ని తెలియజేయడానికి చాలా సంతోషిస్తానమ్మా. తులారాశి వారికి 9వ ఇంట శుక్రుడు ఉన్నాడమ్మా. అలాగే ఈ మాసము మరియు ఈ సంవత్సరం అంతా కూడా వారికి రాజయోగప్రదంగా ఉందమ్మా తులారాశి వారు. అందువల్ల సమయం చాలా అనుకూలంగా ఉంది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లుగా మీకు రాజయోగం వచ్చినప్పుడే చక్కగా మీరంతా కూడా స్థిరత్వం పొందవలసిందిగా మనవి చేస్తున్నానమ్మా. ఆరోగ్యపరంగా బాగుంటుంది తులారాశి వారికి. కుటుంబ పరంగా చాలా సంతోషదాయకంగా ఉంటారమ్మా. వృత్తి వ్యాపార పరంగా చాలా బాగుంటుందమ్మా. శుభమస్తు.
గురుగారు, మరి ఈ రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకుంటే అంతా కూడా మంచి జరుగుతుంది అంటారు?
అమ్మా, తులారాశి వారికి ఈ మాసము ఈ సంవత్సరం కూడా రాజయోగం కింద ఉందమ్మా. అంటే రాజయోగంలో ఉన్నప్పుడు వారు అత్యద్భుతమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవనాన్ని గడపడానికి మనకి భారతీయ సాంప్రదాయంలో గోవుని తల్లి కింద చూస్తామమ్మా. అందువల్ల వారికి సావకాశం ఉన్నప్పుడల్లా తులారాశి వారు ఈ సంవత్సరంలో మీరు ఎక్కడైనా దగ్గరలో కానీ లేదా దూరంలో కానీ గోశాలకు వెళ్ళి అక్కడ 11 నుంచి 21 గోవులకి మీ ఆర్థిక స్తోమతని బట్టి వాటికి చక్కగా పోషణ చేయవలసిందిగా మనవి చేస్తున్నానంటే గోసేవ చేయడం చాలా ముఖ్యమమ్మా. ఇటువంటి రాజయోగం తులారాశి వారికి ఉంది కాబట్టి మీరు గోశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అడగండి. కాశీ ఆవులు అని ఉంటాయమ్మా, శ్రీశైలం ఆవులు అని ఉంటాయమ్మా. అవి ప్రత్యేకంగా మనం గుర్తించవచ్చమ్మా. వాటి దగ్గరికి వెళ్ళి తులారాశి వారు వాటికి ఆహారాన్ని తినిపించి వాటికి ఆ యొక్క కాళ్ళు ఉంటాయమ్మా, ఆ కాళ్ళ మధ్యలోంచి ఒక్కసారి ఇటువైపు నుంచి అటువైపుగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. తులారాశి వారికి చాలా రాజయోగం ఉందని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి తులారాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, అలానే ఏ మంత్రాన్ని జపించాలి అంటారు?
అమ్మా, తులారాశి వారు ఈ మాసం ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి కార్తవీర్యార్జునుడు అని ఉన్నారమ్మా. ఈ కార్తవీర్యార్జునుడికి 1000 బాహువులు కలిగి ఉంటాడమ్మా ఆయన. ఆ సహస్ర బాహువులు కలిగినటువంటి కార్తవీర్యార్జున ఆరాధన వీరు కనుక చేసుకుంటే వచ్చినటువంటి రాజయోగం వీరికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి ఈ తులారాశి వారు ఏ దైవిక వస్తువుని ధరిస్తే వీరికంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
అమ్మా, ఈ యొక్క తులారాశి వారికి ఇక్కడ చూపెడుతున్నానమ్మా నేను చక్కటి గోమతి చక్రము అంటారమ్మా. దీనికి మా త్రికాల భైరవ ఆశ్రమం నందలి జప తపాదులన్నీ కూడా చేసి సిద్ధింపజేసి మీ తులారాశి వారి గురించి వరప్రసాదం కింద సిద్ధంగా ఉంచాము. దీన్ని మెడలో మేము చెప్పిన విధంగా మీరు ధరించిన ఎడల మీకు ఉన్నటువంటి రాజయోగము సర్వత్రా దిగ్విజయప్రదంగా స్థిరత్వం అవుతుందమ్మా. అందువల్ల తులారాశి వారు ఈ యొక్క గోమతి చక్రాన్ని వరప్రసాదం కింద పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. మరొకసారి చెప్తున్నానమ్మా, 12 రాసుల వారి కంటే తులారాశి వారికి రాజయోగం ఈ సంవత్సరం ఈ మాసం ఉంది కాబట్టి ఈ యొక్క గోమతి చక్రాన్ని వరప్రసాదం కింద పొందితే మీరు ఇంకా అభివృద్ధి అయ్యి, అంటే దానం చేసేటటువంటి శక్తి మీకు ఆ యొక్క ఈశ్వరుడు ప్రసాదిస్తాడమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. గురువుగారు చెప్పిన విధంగా మీరు ఆ దైవిక వస్తువుని పొందాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆ వస్తువుని పొందొచ్చు. ధన్యవాదాలు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.